పాలు పద వెళ్దాం ఎక్కడికి ఒక చిన్న పని ఉంది పద ఎవరింటికి ఒక్క నిమిషం బాబు ఇక్కడ తీసుకెళ్తా అయ్యా మీరు మా ఇంటికి అంటే అమ్మా గంగ కోసం వచ్చావమ్మా గంగ పనికి పోయినాదమ్మా వచ్చే ఏలైనాది గంగతో మీకేం పనమ్మా అమ్మవారికి పొంగల్ తినిపించాలని కోళ్ళకి రంగు వేయమని అడిగిందమ్మా అది మీరేనా అమ్మా నాకు కూడా చెప్పింది దానికి అందంగా ముస్తాబై సోగులు చేసుకోవడం అంటే చాలా ఇష్టం కానీ ఆ మైనింగ్ పనులకు పోయి పోయి రంగు రూపు లేకుండా పోయాయి ఆ మైకా తొవ్వి తొవ్వి దాని సేతులు పాడైపోయినాయమ్మా అదేంటమ్మా స్కూల్ పంపట్లేదా ఈ ఊరిలో బడాడుందయ్యా స్కూల్ లేకపోవడం ఏంటి మరి పిల్లలందరూ ఏం చేస్తారు పూట గడవాలంటే పనికి వెళ్ళాలి కదయ్యా మాకే పని ఉంటే చిన్న బిడ్డను దేనికి పంపుతామయ్యా ఇక్కడ పెద్దలకు పనులు లేవు పిల్లకాయలకు చదువులు లేవు పలక పట్టుకున్నా కొడతారు క్వారీకి పంపకపోయినా కొడతారు వస్తులుండే కన్నా పిల్లని పనిలోకి పంపితే కనీసం నాలుగేళ్ళు నోట్లోకి వెళ్తాయి కదయ్యా అదిగో బండి వచ్చేసినదిగా గంగ వస్తాను అత్తమ్మా అత్తమ్మా గంగని రోజు బాగా లోతలోకి పంపినారు మట్టి మీద పడి సది కడుపు నింపడానికి పోయి కడుపు పడుకున్నది లేదయ్యా కష్టపడి కూలి డబ్బులు తెచ్చించిన రెండు మూట్ల అన్నం పెట్టలేని నా కడుపు నెట్ట పుట్టావే నా కడుపు నెట్ట పుట్ట ఎంతో ప్రేమగా చూసుకుందాం అని మా అమ్మ పేరు పెట్టుకున్నాం పెట్టలో చూసుకుని మా அக்கோக்கு ரங்க அடிக்கதம்மா கோதுமா கங்கே அம்மா ஆஹார பெட்ட தான் அணிவின் சின்ன கோரிக்கை கூட தீச்சல போயமா పనికి పోయినా చేతుల్ పడైపెనే ఆకా నీ చేతుల్ లాగా చేస్తావా ఇప్పుడు పక్కోల పిల్లకి జరిగింది ఈ రోజు నీ పిల్లకి జరిగింది రేపు ఇంకొకరికి ఆ మైనింగ్ లో పైన వరకు మనం తవ్వాం మనం దూరలేని లోతుల్లోకి మన పసిబిడ్డల్ని పంపిస్తున్నారరా బెమ్మ సముద్రంలో బిడ్డలు బతకాలంటే ఆ బెమ్మ రాక్షసుడు శంగారెడ్డి సావాలయ్యా ఆడికి సావురాదు రాదు మా బతుకులు మారవ్యా ఎక్కడ తాత కోరి ఇక్కడ రుద్రకాళేశ్వర రెడ్డి రుద్రకాన్ని జోలు కూడా ఎలా హలో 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 ఏమైందన్నా అదండి రా మీరా ఇలా వచ్చారేంటి చెప్పండి అది మా అమ్మాయి మీ అబ్బాయి ప్రేమించుకున్నారు ఆ విషయం గురించి మాట్లాడతామని వచ్చా అవునా రెండు అన్నయ్య లోపలికి రండి అయ్యో రెండు అన్నయ్య మీరందరూ ఇక్కడే ఉండండి సరేనా ఆడవాళ్ళు ఎవరు రాలేదమ్మా ఏమిటి ఒకసారి అన్నయ్యకి పొట్టు పెట్టండి ఏం జరుగుతుంది సార్ ఒప్పుకోవచ్చు సార్ పెట్టించుకోండి పాతిక సంవత్సరాల నుంచి చూస్తున్నాను అది విందు ఇవ్వండి అన్నయ్యా బ్రహ్మ సముద్రం నుంచి ఫోన్ వచ్చిందా నా కొడుకు గురించి అందరూ చెప్తుంటారు వాడికి కోపం వస్తే వాడు నరరూప రాక్షసుడు అయిపోతాడని కదా నాకు మాత్రమే తెలుసు നരസിംഹസ്വാമി അയിപ്പോതാ ചീരവാടി പംപിച്ചു ఏందిరా పది తలలేసుకున్న అయోధ్య మీద పడతావా నువ్వు పడితే చూడ్డానికి నేను అయోధ్యలో ఉండే రాముని కాదప్ప ఆ రావణుడు కొలిచే కాళేశ్వరుడిని తలలు కోసి సేచికిస్తున్నాయ సంవత్సరాలు అసలు ఎలా పెంచగలిగేవి సంవత్సరం తిరిగిన బిడ్డని చేతికిచ్చి ఇక్కడికి మాత్రం పంపకు అని పోయే ముందు మాట తీసుకుంది నా గొంతుల ప్రాణం ఉండగా నీ బిడ్డ ఈ గడ్డ మీద కాలు పెట్టడు అదేంటమ్మా నన్ను పంపించావు కదా మీ అమ్మ ఎప్పుడైనా మాట తప్పిందా నన్ను పంపించావు కదే రుద్రకాళేశ్వర్ రెడ్డి ఈ పసి బిడ్డ అంత బరువు మోయగలడా అంత ఆది నుండి మొదలు పెట్టారు కదా ఆది కేశవ ఎన్నిసార్లు చెప్పాలి ఉప్మాలో పచ్చిమిర్చి వేయద్దాని ఒసే రాక్షసి నేను ఎన్నిసార్లు చంపబోయారు తెలుసా నీకు ఫ్యాక్షనిస్ట్ కొడుకుని వాడిని పంపించకుండా ఎక్సైజ్ డిపార్ట్మెంట్ కొడుకుని నన్నట్టే పంపించవే నీకేం కాదురా నీది నీ మేనమామ పోలిక మేనమామ మనకి దూరంగా దగ్గరగా ఉంటాడు ఏంట్రా ఇది ఎంత బరువు నీ దేరా ఇన్నాళ్ళు నేను మోసాను అవసరం అయితే మళ్ళీ తీసుకుంటా ఏ బాలకోట పని మనిషి రాలేదు బాటిల్స్ లో నీళ్లు పట్టి ఫ్రిడ్జ్ లో పెట్టాలి త్వరగా

ఎవరేమనుకున్నా నేనే రుద్రకాళ రెడ్డిని ఇది ఫిక్స్